హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. రీసెంట్గా కువైట్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక కొంతమందికి పదో తారీఖు, కొంతమందికి పదిహేనో తారీఖు, కొంతమందికి ఇరవయో తారీఖు ఇలా నెల గడిచిపోయినప్పటికి కూడా జీతాలు ఇవ్వకుండా కొంతమంది అయితే ఇబ్బంది అయితే పెడుతూ ఉంటారు కదా. అటువంటి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని కువైట్కి సంబంధించినటువంటి మ్యాన్ పవర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. ఇక మీదట ఎవరైనా సరే నెల అయిపోయిన వెంటనే ఏడవ తారీఖు ఎగ్జాక్ట్లీ వారి యొక్క జీతాలు సక్రమంగా ఇవ్వనట్లయితే కనుక అటువంటి వారిపై కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పేసి చాలా గట్టిగా హెచ్చరించారు ఇక్కడ. అయితే ఇక్కడ ఒక చిన్నపాటి మెలికైతే ఉంది. ఇది విన్న వెంటనే మీలో చాలామంది ఒకవేళ హౌస్ డ్రైవర్గా పనిచేస్తున్నా లేదంటే కనుక ఇళ్లలో పనిచేస్తున్నటువంటి ఆడవాళ్లకు చాలా సంతోషం అయితే వేస్తూ ఉంటుంది కదా. ఇక మీదట మాకు ఏడో తారీఖు లోపలే జీతం వస్తుందిలే, చాలా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి ఈ వార్నింగ్ ఏదైతే ఉందో ఇది కేవలం ఎవరైతే కంపెనీలలో పనిచేస్తూ ఉంటారో, అంటే కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ యొక్క హ్యాండ్ ఓవర్లో ఏవైతే కంపెనీలు ఉంటాయో ఆ కంపెనీలలో పనిచేసేటటువంటి కార్మికులకు మాత్రమే వర్తిస్తుంది ఈ యొక్క వార్నింగ్. అంటే కువైట్ యొక్క గవర్నమెంట్ యొక్క హ్యాండ్ ఓవర్లో ఉన్నటువంటి కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటిలో పనిచేసేటటువంటి కార్మికులకు ఇకపై ఏడో తారీఖు లోపలే జీతాలు అయితే ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ గట్టిగా హెచ్చరిస్తున్నారే తప్ప ఇళ్లలో పనిచేసేటటువంటి హౌస్ డ్రైవర్స్కి సంబంధించి కానీ లేదంటే కనుక ఇళ్లలో పనిచేసేటటువంటి ఆడవారికి సంబంధించి మాత్రం ఇది వర్తించదు. అంటే ఇక్కడ చాలా క్లియర్, కేవలం కంపెనీలలో పనిచేసేటటువంటి వాళ్ళకు మాత్రమే. రెండు వేల ఇరవై నాలుగు ప్రకారమే చూసుకున్నట్లయితే గల్ఫ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన భారతదేశానికి పంపించినటువంటి డబ్బులు ఎంతో తెలుసా? దాదాపుగా పదకొండు లక్షల కోట్లు. ఈ పదకొండు లక్షల కోట్లు అన్నది మనం ఐదు స్టేట్ల బడ్జెట్తో పోల్చుకోవచ్చు. మన భారతదేశం యొక్క బడ్జెట్ ఇరవై కోట్లు అనుకుంటే మనం పంపించేది ఎంత? పదకొండు లక్షల కోట్లు. అంటే దాదాపు చూడండి ఫిఫ్టీ పర్సెంట్ రెండు వేల ఇరవై నాలుగులోనే గల్ఫ్లో పనిచేసేటటువంటి కార్మికులమైనటువంటి మనం పంపిస్తూ ఉంటే కనీసం మనం పాస్పోర్ట్కి తయారయ్యేటటువంటి డబ్బులు కూడా గవర్నమెంట్ భరించలేకపోతూ ఉందంటే కనుక ఇది చాలా ఆలోచన చేయాల్సినటువంటి విషయం, అదేవిధంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి కువైట్లో పనిచేస్తున్నటువంటి చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, లేదంటే నాలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక్కరు కూడా గొంతు ఎత్తి ఈ విధమైనటువంటి సోషల్ మీడియాలో పెట్టినట్లయితే కనుక కంపల్సరీగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి గవర్నమెంటే కావచ్చు, తెలంగాణకి సంబంధించినటువంటి గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా ఇంత మొత్తంలో గల్ఫ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు పంపిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు జీవిత బీమా లేదంటే కనుక కనీసం పాస్పోర్ట్కు అయ్యేటటువంటి ఖర్చులు కానీ లేదంటే కానీ ఎవరైనా కానీ ప్రాణాలు కోల్పోయినట్లయితే కనుక వాళ్ళకి కాస్త కూస్త డబ్బులు ఇచ్చేటటువంటి ఆలోచన అయితే చేస్తుంది. మనం ఏమీ చేయకుండా ప్రతిసారి కువైట్ వాళ్ళు చూడండి ఇది, కువైట్ వాళ్ళు చూడండి అదే అని చెప్పేసి సోది చెబుతూ వీడియోలు చేసుకుంటూ ఉంటే కనుక ఎటువంటి లాభం అయితే ఉండదు. కాబట్టి ఇకనైనా బుద్ధి తెచ్చుకుని యూట్యూబర్స్ ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా మనం ఎంత డబ్బులు పంపిస్తున్నాం మన భారతదేశానికి, దాని మూలంగా మన భారతదేశానికి ఎంత లాభం కలుగుతుందా అని చెప్పేసి ప్రతి ఒక్కరు వీడియోలు కనుక చేసామే అనుకోండి, ఇక్కడ పని చేస్తున్నటువంటి గల్ఫ్ కార్మికులమైనటువంటి మనకు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడో ఒక చోట న్యాయం జరిగేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కాస్త ఆలోచన చేయండి. యూట్యూబర్స్ కేవలం సోది చెబుతూ అదేవిధంగా కువైట్ వాళ్ళ మీద అసభ్యకరమైనటువంటి పదజాలాలను ఉపయోగిస్తూ లేనిపోని చాడీలు చెబుతూ వీడియోలు చేయడం మాత్రం మానేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ గుడ్ న్యూస్ అన్నది కాస్త మన తెలుగు వాళ్ళు కూడా కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ కింద పనిచేసేటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు సరైన విధంగా ఇకపైన హండ్రెడ్ పర్సెంట్ అయితే శాలరీస్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. రావాలని కూడా కోరుకుందాం. Have a nice day and bye bye.